ప్రజా సమస్యలు ఎజెండాగా జర్నలిజంలో తనదైన ముద్ర వేసుకున్న హన్స్ ఇండియా పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలు Vemulawada లో ఘనంగా జరిగాయి. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ క్యాంపు కార్యాలయంలో కేక్ కట్ చేసి హన్స్ ఇండియా యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. హన్స్ ఇండియా పత్రిక ప్రజల మన్ననలు పొందిందని, మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టు కోళ్ల శ్రీనివాస్, హన్స్ ఇండియా rajannasiricilla జిల్లా reporter Dandi Santosh Kumar, H M T V reporter Babu, market committee vice chairman Kanikarapu Rakesh, market committee director Khammam Ganesh, Congress party నాయకులు తుమ్ మధు, బింగి మహేష్, గూడూరి మధు, పట్టణ ముస్లిం అధ్యక్షులు అక్రమ్, పోతుగంటి వెంకన్న, పళ్లకొండ అమర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర పోషించిన హెచ్ఎంటీవీ ఛానల్ మరియు హన్స్ ఇండియా ఈరోజు పద్నాలుగవ వార్షికోత్సవం పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసి ఇట్టి పత్రికను ఆవిష్కరించిన ప్రభుత్వ విప్ అన్నయ్య ఆది శ్రీనివాస్ గారికి, ఎమ్మెల్యే గారు vemulawada నియోజకవర్గం, అలాగే మా ప్రియతమ శిష్యుడు జిల్లా జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షుడు, నూతనంగా rajannasiricilla జిల్లా హన్స్ ఇండియా బ్యూరో చీఫ్గా నేటి నుండి బాధ్యతలు స్వీకరించినందుకు ప్రత్యేక శుభాభినందనలు. అలాగే హెచ్ఎంటీవీ బాబుకు మరియు ఇక్కడికి వచ్చేసిన అందరికీ మా ధన్యవాదాలు.
హన్స్ ఇండియా ఆంగ్ల పత్రిక పద్నాలుగో వార్షికోత్సవం సందర్భంగా హెచ్ఎంటీవీతో కలిపి అనుబంధంగా ఉన్నటువంటి ఈ పత్రిక, అదేవిధంగా టీవీ కూడా ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు పరిష్కారం చేయడంలో ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధిగా ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో హన్స్ ఇండియా ప్రజల మన్ననలు పొంది ప్రజా సమస్యలు వేదికగా తీసుకొని పోవడంలో విజయం సాధించిందని ఒక భావన వ్యక్తం చేస్తూ హన్స్ ఇండియా పద్నాలుగు వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ హెచ్ఎంటీవీ కూడా ప్రతినిత్యం రాష్ట్ర, దేశ, ప్రపంచంలో ఉన్నటువంటి ఎప్పటికప్పుడు మారుతున్నటువంటి రాజకీయ సమీకరణలు కానీ అనేక వార్తా కథనాలు కూడా అందిస్తున్నటువంటి సందర్భంలో నిజాలు నిర్భయంగా ఆయా ప్రాంతాల సమస్యలను పరిష్కారం చేయడంలో దోహదపడే విధంగా వార్తా కథనాలు అందివ్వాల్సినటువంటి అవసరం ఉందనే మాట సందర్భంగా తెలియజేస్తూ, మన దేశంలో పాత్రికేయ రంగానికి ఒక చక్కటి స్థానం, ఫోర్త్ ఎస్టేట్గా పాత్రికేయ రంగాన్ని అంటే దేశవ్యాప్తంగా కూడా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి పాత్రికేయులు కూడా ప్రతినిత్యం ప్రజా సమస్యలు పరిష్కారం చేయడంలో, ప్రజలలో ఉన్నటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు ఆయా ప్రభుత్వాల దృష్టి తీసుకొని పోవడం కానీ, సమస్య ఉంటే ఆ పరిష్కారం దిశలో కూడా పనిచేసే విధంగా ప్రతినిత్యం కూడా మరి రిపోర్ట్ చేసే విధంగా ఉండేటువంటి పాత్రికేయులు కూడా మనం అనేక సందర్భాల్లో చూస్తూ ఉంటాం. వారందరూ కూడా అభినందనలు చే చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అలాంటి సందర్భంలో ఆంగ్లంలో ఉన్నటువంటి హాన్స్ ఇండియా మరి ప్రజల మన్ననలు పొంది ఈ ప్రాంతంలో మన సంతోష్ కుమార్ గారి ఈ పత్రికకు విలేకరిగా హెచ్ఎంటీవీకి బాబు గారు పనిచేస్తూ ఈ ప్రాంతంలో సమస్యలు మరి రాబో రోజుల్లో కూడా ఈ పత్రిక ద్వారా సామాజిక రుగ్మత రూపుమాపే కార్యక్రమంలో కానీ, సాంఘిక దురాచార రూపుమాపడంలో కానీ, అభివృద్ధి అంశంలో చక్కటి సూచనలు సలహాలు ఇస్తూ నిజాలు నిర్భయంగా రాస్తూ ముందుకు పోవాలని చెప్పని కోరుతూ మరోసారి హాన్స్ ఇండియా ఆంగ్ల పత్రిక సంబంధించిన యాజమాన్యానికి ఈ పద్నాలుగో వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.